Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ చేసి చూపించబోతున్నాను. చూడ్డానికి చాలా బాగుంది కదా, అది కూడా మనం రెస్టారెంట్ స్టైల్లోనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఎక్కడైతే ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను, క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ కారము, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, one teaspoon garam masala, one teaspoon జీలకర్ర పొడి, one tablespoon ginger garlic paste, అలాగే వన్ ఎగ్ క్రాక్ చేసి వేసుకోవాలి. One and half tablespoon cornflour, two table స్పూన్లు మైదాన్ వేసుకోవాలి. ఒక half teaspoon pepper powder, pinch food colour optional, కావాలంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక త్రీ కప్స్ బాస్మతి రైస్ అని అంటే one and half glass rice తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మనము ఫ్రై చేసుకోవాలి, సిక్స్టీ ఫైవ్ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ ఒక పావు కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఇదే ఆయిల్లోకి నేను బిర్యానీ కూడా చేస్తాను, అందుకని నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఈ చికెన్ పీసెస్ అన్నిటిని వేసేసి ఒక టూ మినిట్స్ అట్లాగే వదిలేయాలి. టూ మినిట్స్ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకున్నామంటే మనము పట్టించిన మసాలాలన్నీ ఊడిపోకుండా ముక్కకు అలాగే ఉంటాయి. రెండు వైపులా మంచిగా ఫ్రై చేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. మళ్ళీ రెండో బ్యాచ్ని కూడా వేస్తున్నాను. ఇలా వేసేసుకొని వీటిల్ని కూడా తీసేసి ఇదే ఆయిల్లోకి ఒక ఆనియన్ని కట్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్ బ్రౌన్ ఆనియన్స్గా చేసుకోవాలి. వీటిల్ని మంచిగా ఇదే ఆయిల్లోకే బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, ఇలా చేసేసుకొని వీటిల్ని కూడా ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం బిర్యానీ స్పైసెస్ అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ని చిన్నగా ముక్కలు కట్ చేసేసుకొని ఆనియన్స్ని కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత మనం గ్రేవీ చేసుకుంటున్నాం కాబట్టి గ్రేవీకి తగ్గట్టు మనము స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కారము, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసేసుకోవాలి. ఇవి లైట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, మనకి వేగక్కర్లేదు. ఇలా బాగా కలిసేలా కలుపుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని బాగా సన్నగా తరిగి అందులో వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకొని మంచిగా ఇవి కూడా బాగా వేగనివ్వాలి. అలాగే ముందుగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా కొంచెం తీసి ఇందులో గ్రేవీలోకి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. పెరుగు విరిగిపోకుండా చిన్న చిన్న ఉండలు లేకుండా ఉంటుంది. మనకి గ్రేవీ తగ్గట్టు ఈ పెరుగును వేసుకొని ఈ పెరుగు కూడా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న చికెన్ని వేసేసి జస్ట్ కలిపితే సరిపోతుంది. కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. సైమల్టేనియస్గా ఈ గ్రేవీ చేసేటప్పుడే మనము రైస్ని కూడా ఉడికించుకోవచ్చు. నేను అలా అర్థం కాదు కాబట్టి నేను సపరేట్గా చూపిస్తున్నాను. ఇందులోకి కొన్ని చికెన్ పీసెస్ని పక్కన పెట్టేసుకోవాలి. పైన మనము రైస్ అరేంజ్ చేసేటప్పుడు పైన పెట్టుకోవడానికి వాటర్ పెట్టేసుకొని రైస్ బాయిల్కి ఇందులోకి బిర్యానీ మసాలాలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, నిమ్మకాయని పిండుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయని పిండుకొనేసి ఆ నిమ్మకాయని కూడా ఇందులో వేసేసుకోవాలి. మనకి రుచికి సరిపడా ప ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ రైస్ బాగా ఉడకనివ్వాలి. మనకి almost ninety nine percent rice ఉడికిపోవాలి. రైస్ ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఈ వాటర్ని అన్నీ తీసేసి మనము రైస్ని ఫిల్టర్ చేసేసి రైస్ ముందుగా గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ పైన లేయర్స్గా వేసేసుకోవాలి. రైస్ మొత్తం ఒక దగ్గరే వేయకుండా ఈవెన్గా మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నిని కావాలంటే తీసేయచ్చు, లేదా అలాగే ఉంచేసుకోవచ్చు. పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. అలాగే మనం చికెన్ పీసెస్ ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా పైన అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్న తర్వాత మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని పైనుంచి గార్నిష్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ని నేను వాటర్లో కలిపి వేస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని దమ్ పెట్టేసుకోవాలి. ఒక పాత ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్ పైన ఈ కడాయిని పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోయినట్టే. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేసామంటే రైస్ కూడా మంచిగా ఇలా నిలబడతాయి. ఇలా నిలబడినాయంటే మనకి రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. చూడటానికి కూడా చాలా బాగుంది కదా. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.